ఓం శ్రీమాత్రే నమః. Hello all, welcome to Anjani's wonder world. మేము ఇప్పుడు మేడారం వెళ్తున్నాము. మేడారం జాతర వస్తుంది కదా. ప్రజెంట్ మేడారం ఎలా ఉంది, జాతర ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, మేడారం ఎక్కడుంది, ఎలా చేరుకోవాలి అనే డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్పుకుందాము. ప్రీవియస్ వీడియోస్కి కంటిన్యూషన్ అండి ఇది. ఇక మేడారం విషయానికి వస్తే మేడారం తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని గ్రామం. ఇది మండల కేంద్రమైన తాడ్వాయి నుంచి 14 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ నుంచి 104 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేడారం జాతర గురించి మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈసారి అంటే 2026లో మేడారం జాతర జనవరి 28 నుంచి 31 వరకు జరగబోతోంది. ఈ జాతర 4 రోజులు జరుగుతుంది. జాతర జరిగే ఆ 4 రోజుల్లో కోటి మందికి పైగా భక్తులు దర్శించుకుంటారు. 4 రోజుల్లో మొదటి రోజు మాఘ పౌర్ణమి. ఆ రోజు కన్నేపల్లి నుంచి సారక్క అమ్మవారిని తీసుకొస్తారు. ఆ తర్వాత కొండాయి అనే ఊరి నుంచి గోవిందరాజుని తీసుకొస్తారు. ఆ తర్వాత పూనుకొండ అనే ఊరు దగ్గర నుంచి పగిడిద్దరాజుని తీసుకొస్తారు. రెండవ రోజు చిలుకల గుట్టపై నుంచి సమ్మక్క ప్రతిరూపమైన కుంకుమ భరణిని తీసుకొస్తారు. ఇక మూడవ రోజు సమ్మక్క సారలమ్మ అమ్మవార్లు అలాగే పగిడిద్దరాజు గోవిందరాజుల వారు గద్దెల మీద ఉండగా భక్తులందరూ మొక్కుకున్న మొక్కులని తీర్చుకుంటారు. చివరి రోజైన నాలుగవ రోజు అమ్మవార్లను పగిడిద్దరాజు గోవిందరాజులను తమ యథాస్థానాలకు సాగనంపుతారు. మేడారంని తెలంగాణ కుంభమేళా అని అంటారు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు ఇక్కడ నుంచి వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఆల్రెడీ చాలామంది ఇక్కడ వంటలు చేసుకొని తింటున్నారు.
Previous వీడియోలో వరంగల్ నుంచి ఏటూరు నాగారం వెళ్తుంటే ఈ ఆర్చ్ చూపించాను కదా, ఇది పస్రా దగ్గర ఉన్న ఎంట్రన్స్. ఇప్పుడు మనం లోపలికి వచ్చింది ఈ వీడియో బిగినింగ్లో చూశారు కదా, ఇదేమో తాడ్వాయి దగ్గరున్న ఎంట్రన్స్. వరంగల్ నుంచి వచ్చే వాళ్ళకి పస్రా ఎంట్రన్స్ ఫస్ట్ కనిపిస్తుంది. భద్రాచలం, ఏటూరు నాగారం వైపు నుంచి వచ్చే వాళ్ళకి ఈ తాడ్వాయి దగ్గరున్న ఎంట్రన్స్ ఫస్ట్ కనిపిస్తుంది. మేము మల్లూరులో దర్శనం చేసుకొని ఏటూరు నాగారం నుంచి వస్తున్నాము కాబట్టి మేము తాడ్వాయి దగ్గరున్న ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇదే మేడారం గ్రామం. ఇక్కడ మొత్తం స్టాల్స్ ఉన్నాయి. ఇంకా బస్సెస్ విషయానికి వస్తే వరంగల్ నుంచి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ప్రతి సంవత్సరం జాతర సమయంలో గవర్నమెంట్ మేడారంకి స్పెషల్ బస్సెస్ని రన్ చేస్తుంది. రోడ్ రిపేర్ వర్క్స్ జరుగుతున్నాయి. జాతరకి 1 మంత్ ముందే చాలా రష్ ఉంది, చూస్తున్నారు కదా. ఇది పార్కింగ్. ఇప్పుడు జాతర సందర్భంగా ఇక్కడ రిపేరు, రెనోవేషన్, రీకన్స్ట్రక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఈ రినోవేషన్ కంటే ముందు ఈ మేడారము, అమ్మవారి గద్దెలు ఎలా ఉండేవో నేను 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు చూపించాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. అమ్మవారి గద్దెలకు దగ్గరలోనే పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా ఉంది. ఇప్పుడు అమ్మవారి గద్దెల దగ్గరికి వెళ్దాము. నేను ఇందాక చెప్పినట్టు కన్స్ట్రక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇది సమ్మక్క అమ్మవారి గద్దె, ఇంకా అదేమో సారక్క అమ్మవారి గద్దె. దగ్గరికి వెళ్ళి చూద్దాము.
ఇది సమ్మక్క అమ్మవారి గద్దె, అది పగిడిద్ద రాజుల వారి గద్దె, ఇంకా అదేమో గోవిందరాజుల వారి గద్దె, ఈ పక్కనున్నది సారక్క అమ్మవారి గద్దె. ఇక ఇక్కడ ఎక్కడ స్టే చేయాలి అనే విషయానికి వస్తే మేడారంకి 15 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి దగ్గర రిసార్ట్స్ ఉన్నాయి. అంతేకాదు మేడారంలో గోవిందరాజు, పగిడిద్దరాజు హాల్స్ అని ఏర్పాటు చేస్తున్నారు. వీడియోలో చెప్పడం లేదు కానీ ఈ చుట్టుపక్కల అన్ని పాసిబుల్ స్టేస్కి సంబంధించిన లొకేషన్ Links మరియు డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. మొత్తానికి ఇది అండి. ప్రస్తుతం మేడారం ఇప్పుడు ఇలా ఉంది. నేను ఈ వీడియోని 2 వీక్స్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో తీసినప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్ ఈ స్టేజ్లో ఉంది. ఇప్పుడు ఇంకా కొన్ని మార్పులు జరిగాయి. జాతర టైంకి అన్నీ పూర్తయిపోతాయి. రెనోవేషన్ వర్క్స్ అన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ బెల్లాన్ని బంగారం అంటారు. అదే ఇక్కడ అమ్మవారి ప్రసాదం. అమ్మవార్లకు మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ నిలువెత్తు బంగారం అంటే నిలువెత్తు బెల్లంని అమ్మవార్లకు సమర్పిస్తారు. నిలువెత్తు బంగారం సమర్పిస్తారని చెప్పాను కదా, ఇక్కడ షాప్లో చూస్తున్నారు కదా, వాటిపైనే ఈ నిలువెత్తు బంగారాన్ని కొలిచేది. రోడ్ ఎక్స్టెన్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. చుట్టుపక్కల చాలా స్టాల్సే ఉన్నాయి.
ఇప్పుడు జంపన్న వాగు చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే జంపన్న వాగు. మీరు పస్రాలో ఉన్న ఎంట్రన్స్ నుంచి వస్తే అక్కడ కనిపిస్తుంది కదా, ఆ ఆర్చ్ నుంచి మేడారంలోకి వస్తారు. అంటే ఎంటర్ అవ్వగానే జంపన్న వాగు కనిపిస్తుంది. తాడ్వాయి నుంచి వస్తే ఎలా వచ్చామో ఇప్పుడు చూశారు కదా. జంపన్న వాగు లొకేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. అలాగే తాడ్వాయి నుంచి లోపలికి వచ్చాము కదా, ఇప్పుడు పస్రా రోడ్లో వెళ్దాము. మీరు ఈ క్లిప్లో చూశారు కదా, ఇక్కడ నీళ్ళల్లోకి దిగి స్నానం చేయలేని వాళ్ళ కోసము స్నానానికి వీలుగా షవర్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ చుట్టుపక్కల చూడదగిన ప్రదేశాలకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ Previous Video లో క్లియర్గా చెప్పాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఆల్రెడీ 2 years back post చేసిన వీడియోలో ఇక్కడి స్థల పురాణము, అసలు ఈ సమ్మక్క సారక్క అమ్మవార్లు వనదేవతలు ఎలా అయ్యారు అనే కథను చెప్పాను. ఇది షార్ట్ వీడియో అండి. మేడారం చరిత్రకి సంబంధించిన వివరాలన్నీ లాంగ్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. ఈ ట్రిప్కి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. పస్రా రూట్లో వెళ్దామని అన్నాను కదా, అది కూడా లాంగ్ వీడియోలో చూపించాను. అలాగే ఐటర్నరీ కావాలంటే కూడా కామెంట్ చేయండి, షేర్ చేస్తాను. ఈ చుట్టుపక్కల చూడాల్సిన ప్లేసెస్కి సంబంధించిన లిస్టు, లొకేషన్ Links, అలాగే వీడియోలో గుడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా చెప్పడం మర్చిపోయి ఉంటే అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, చూడండి. ఇప్పుడే పస్రా రీచ్ అయ్యాము. ఇది పస్రా దగ్గరున్న ఎంట్రన్స్ ఆర్చ్. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you for watching the video. Do like, share and subscribe.